నమస్తే అండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కవిత గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawankalyan గారిపై నోరు పారేసుకున్న సంఘటన గురించి వివరిస్తాను. కవిత గారు ఒక ఇంటర్వ్యూలో యాంకర్ ఒక ప్రశ్న అడిగారు. అదేమిటంటే, pawankalyan గారు హిందీ లాంగ్వేజ్ గురించి చెబుతున్నారు, దానిపై మీ వివరణ ఇవ్వండి అని అడిగారు. అప్పుడు కవిత గారు, pawankalyan unfortunately AP deputy CM అయ్యాడు, అతను సీరియస్ పొలిటీషియన్ కాదు అని, హిందీ ప్రజలపై బలవంతంగా రుద్దుతున్నాడని, పార్టీ పెట్టిన 15 సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాడని, జగన్ గురించి మాత్రం I love Jagan అని పొగిడింది, కష్టకాలంలో రాష్ట్రాన్ని కాపాడాడని, చెగువేరా నుంచి కాషాయ వస్త్రాల గురించి కామెంట్ చేసింది pawankalyan గారి గురించి. కవిత గారు పవన్ కళ్యాణ్ను విమర్శించిన మొదటి మాట ఒకసారి చూద్దాం. అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యాడని అన్నది. దాని అన్ఫార్చునేట్లీ అర్థం ఏమిటంటే దురదృష్టవశాత్తు అని. pawankalyan గారు దురదృష్టవశాత్తు డిప్యూటీ సీఎం అవ్వలేదమ్మా. ఒక యోధుడిలా అవినీతిపై అధర్మంపై యుద్ధం చేసి 21 సీట్లు తీసుకుని 100% స్ట్రైక్ రేట్తో ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అయ్యాడమ్మా. నీలా చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకం కాదు pawankalyan గారు. ఒక యాడ్ చేస్తే కోట్లు వస్తాయి, కానీ ఒక సిద్ధాంతాన్ని కట్టుబడిన మనిషి pawankalyan గారు. కొన్ని కోట్ల సంపాదన వదిలి ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చాడు. తన సొంత ఖర్చులతో ప్రజలకు సేవ చేస్తున్నాడు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో వరదలు వచ్చినప్పుడు సొంత డబ్బులను 4 కోట్లను పంచాయతీలకు ఇచ్చాడు. అది కాకుండా తెలంగాణకు 1 కోటి రూపాయలు, ఆంధ్రాకు మరొక కోటి రూపాయలు సీఎంఆర్ఎఫ్ నిధులు కింద సొంత డబ్బులు ఇచ్చాడు. నువ్వు ఎప్పుడైనా 1 రూపాయి తెలంగాణకు ఖర్చు పెట్టావా అని అడుగుతున్నావు. ఆంధ్ర ప్రజల అదృష్టవశాత్తు pawankalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు, అది గుర్తుపెట్టుకో నువ్వు. pawankalyan సీరియస్ పొలిటీషియన్ కాదు అని అన్నావు. సీరియస్ పొలిటీషియన్ అంటే లిక్కర్ స్కామ్లో దూరి 17 నెలలు తిహార్ జైల్లో శిక్ష అనిపించడమే సీరియస్ పొలిటీషియన్ లక్షణమా అని నేను అడుగుతున్నా. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని కోట్లు కొట్టేసిన వారే సీరియస్ పొలిటీషియన్ అవుతారా అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఈడీ సిబిఐ కేసులో ఉన్న వారే సీరియస్ పొలిటీషియనా అని కవిత గారిని విమర్శిస్తున్నాము. కవిత గారు, మీరు ఎమ్మెల్సీ ఎలా అయ్యారు? మీ నాన్న ఇస్తే ఎమ్మెల్సీ అయ్యారు. మీకు ప్రజలు ఎప్పుడు ఓటేయలేదు, అందుకే ఎంపీగా కూడా ఓడిపోయారు. మీరు ఓడిపోతున్నారని తెలిసే మీకు ఎమ్మెల్సీగా మీ డాడీ గారు ఇచ్చారు. మరి హిందీ భాష గురించి మాట్లాడితే త్రిభాషా సూత్రం ఎప్పటి నుంచో ఉంది. భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో మూడు భాషలు నేర్చుకోవాలని ఉంది. జాతీయ భాష హిందీ కాబట్టి మీకు నచ్చితే నేర్చుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు, అది మీ ఇష్టం. మూడు భాషలు ఏవైనా నేర్చుకోవచ్చు. పార్టీ పెట్టి 15 సంవత్సరాలకి ఎమ్మెల్యే అయ్యాడని నువ్వు అంటున్నావు. ఒకసారి ఓడిపోయినా మరలా తన అదృష్టాన్ని పరీక్షించుకుని ఎమ్మెల్యే అయ్యాడు. పార్టీ గెలుపుకి కూడా పార్టీలు అనేవి గెలుపు ఓటములు అనేవి సహజంగా ఉంటాయి ఏ పార్టీలో అయినా. అలాగే మీరు ప్రస్తుతం తెలంగాణలో ఓడిపోలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. I love Jagan అని చెప్తున్నాం. గత వైసీపీ పాలన ఎంతమందిని పట్టున పెట్టుకున్నారో మీకు తెలుసా? డాక్టర్ సుధాకర్ని సస్పెండ్ చేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అప్పుడు దిక్కులేదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు. అలా అమర్నాథ్ గౌడ్ని చంపేస్తే ఎవరికి కూడా పట్టినట్టు వదిలేశారు. ఆ రోజు గవర్నమెంట్ అంత గొప్ప గవర్నమెంట్ నడిచింది. చెగువేరాను అభిమానిస్తూ pawankalyan ఆయనలో మంచితనాన్ని పాటిస్తాడు. ఈ రోజున pawankalyan వల్లనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. నేను డైరెక్ట్గా చెప్పేది ఏంటంటే, నీవు పవన్ గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది. కాబట్టి నీవు pawankalyan విమర్శించే స్థాయి నీకు లేదు, నైతికత అంతకన్నా లేదని నా అభిప్రాయం. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.